జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము కర్మ సన్యాసయోగము ఇరవై తొమ్మిదవ శ్లోకము. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, నీతో మాట్లాడుతున్నటువంటి నేను ఎవరినో నువ్వు తెలుసుకో. నేనెవరినంటే ఈ సృష్టిలో అందరూ చేసేటటువంటి సకల యజ్ఞాలను, సకల తపస్సులను అన్నింటినీ స్వీకరించి వాటి వాటికి తగిన ఫలాలను ఇచ్చేటటువంటి వాడిని నేను. ఈ విషయం తెలుసుకో అర్జున. అంతేకాదు, నీతో మాట్లాడుతూ ఉండేటటువంటి నేను ఎంతటి వాడినంటే ఒక్కొక్క ఒక్కొక్క లోకానికి ఈశ్వరుడుంటాడు. ఆ ఈశ్వరులందరికీ కూడా నేను ఈశ్వరుడిని, అంత గొప్పవాడిని. అంతేకాదు అర్జున, నేనెవరినంటే ఈ సృష్టిలో ఉండేటటువంటి సకల ప్రాణులన్నింటికీ మేలు చేసేవాడిని నేను. అర్జున, ఇంత గొప్పవాడిని నేను. అయితే ఎక్కడో దూరంగా ఉన్నానా? లేదు, నీకు దగ్గరలోనే ఉన్నాను. ఇదిగో నీతో మాట్లాడుతూ ఉన్నాను. అంతేకాదు, ఇంత గొప్పవాడినైన నేను నీ హృదయంలో ఉన్నాను. నీకు అన్ని వేళల్లో అన్ని రకాలుగా మేలు చేయటము కోసమని నీకు చాలా సన్నిహితంగా ఉన్నటువంటి ఒకే ఒక్క స్నేహితుడిని, మిత్రుడిని నేను. ఇది నువ్వు నమ్మాలి, ఇది బాగా నువ్వు విశ్వసించాలి. విశ్వసించినప్పుడు ఇప్పటిదాకా నేను చెప్పిన కర్మయోగమంతా నా కోసమని చేయాలనిపిస్తుంది. ఎందుకంటే ఇంత గొప్పవాడిని కదా, నా కోసం చేయటంలో నీకు కష్టం అనిపించదు, ఇష్టమే అనిపిస్తుంది. ఎప్పుడైతే నా సర్వేశ్వరత్వాన్ని విశ్వసిస్తావో, ఎప్పుడైతే నేను సకల యజ్ఞాలకు తపస్సులకు భోక్తను అని విశ్వసిస్తావో, ఎప్పుడైతే నేను ఈ సకల ప్రాణులన్నింటికీ మేలు చేసేటటువంటి వాడిని అని విశ్వసిస్తావో, ఎప్పుడైతే ఇంత గొప్పవాడైనటువంటి భగవానుడు నాకు స్నేహితుడు, నాకు మిత్రుడు, నాకు సన్నిహితంగా ఉన్నాడు, నాకు నా హృదయంలోనే ఉన్నాడు అని పరిపూర్ణముగా విశ్వసిస్తావో, అప్పుడు నువ్వు చేసే పనులన్నీ నా కోసమని చేస్తావు, ఇష్టంగా చేస్తావు. ఇక అలా చేయటం ఎప్పుడైతే ప్రారంభం చేస్తావో అర్జున, నీకు సుఖానికి కొరత ఉండదు. ఇక నువ్వు శాంతిని పొందినట్టే, పరమశాంతిని పొందినట్టే, ఎప్పుడూ హాయిగా సుఖంగా శాంతిగా ఉంటావు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనమంతా సంతతము పరితపిస్తూ ఉండేటటువంటి శాంతి కావాలి కావాలి, సుఖంగా ఉండాలి ఉండాలి అని అనుకుంటూ ఉన్న దానికి ఒక అద్భుతమైనటువంటి చాలా సులభమైనటువంటి మనస్సులో ఏర్పరచుకోవలసినటువంటి అచంచల విశ్వాస ప్రక్రియను భగవానుడు మనకి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఇట్లాంటి విశ్వాసాన్ని మన మనస్సులో దృఢపరుచుకునే ప్రయత్నము చేస్తూ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కందములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, సుమతికి సన్నతిమానుడు జన్మించాడు. అతనికి కృతి జన్మించాడు. కృతి హిరణ్యనాభాత్ యో యోగం ప్రాప్య జగౌ స్మ షట్ సంహితాః ప్రాచ్యసామ్నాం. ఆ కృతి చతుర్ముఖ బ్రహ్మ వలన యోగ బలాన్ని పొంది సామవేదములోని ఆరు సంహితలను బోధించాడు. సరే, ఇక కృతి కుమారుడు నీపుడు, అతని కుమారుడు ఉద్గ్రాయుధుడు, అతనికి క్షౌమ్యుడు పుట్టాడు. క్షౌమ్యుని కుమారుడు సువీరుడు, సువీరుని కుమారుడు రిపుంజయుడు, రిపుంజయునికి బహురథుడు పుట్టాడు. అయితే పురుమీఢునికేమో సంతానము లేదు. అజమీఢునికి నీలుడు పుట్టాడు. నీలుని కుమారుడు శాంతి, శాంతి కుమారుడు సుశాంతి, అతని కుమారుడు పురుజుడు, పురుజుని కుమారుడు అర్కుడు, అర్కుని కుమారుడు భర్మ్యాశ్వుడు, అతనికి ముద్గలుడు, యవీనరుడు, బృహద్విశ్వుడు, కాంపిల్యుడు, సంజయుడు అనేటటువంటి కుమారులు పుట్టారు అని శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ శ్లోకము. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.